Hi friends, welcome to my channel. ఇవాళ అయితే ముక్కోటి ఏకాదశి. మీకు అందరికీ ముక్కోటి ఏకాదశి శుభాకాంక్షలు. అసలు ఈ ముక్కోటి ఏకాదశి దీని విశిష్టత, ఇది ఎలా ప్రారంభమైందో తెలుసుకుందాం. పూర్వం మురా అనే రాక్షసుడు ఉండేవాడు. అతను దేవతలందరినీ పీడిస్తూ ఉండేవాడు. దాంతో దేవతలందరూ మహావిష్ణువు దగ్గరకు వచ్చి ప్రార్థిస్తారు. దీంతో మహావిష్ణువు అతన్ని చంపడానికని వెళ్ళి సింహవతి అనే ఒక గుహలోకి ప్రవేశిస్తాడు. స్వామివారి శక్తి నుంచి ఏకాదశి అనే ఒక స్త్రీ ఉద్భవిస్తుంది. ఆ ఏకాదశి స్త్రీ మురా అనే రాక్షసుణ్ణి సంహరిస్తుంది. దీంతో విష్ణుమూర్తి ఏకాదశిని నీకేమైనా వరం కావాలంటే కోరుకో అని అడగ్గా తను ఈరోజు ఎవరైతే ఉపవాసం ఉంటారో వాళ్ళకి ముక్తి ప్రసాదించమని కోరుకుంటుంది. దాంతో మహావిష్ణువు ముక్తి ఒక్కటే కాదు, వాళ్ళకి ఏ వైకుంఠ వైకుంఠ దర్శనం కూడా కలుగుతుందని ఆశీర్వదిస్తాడు. దీంతో ఇవాళ రోజుని ముక్కోటి ఏకాదశి, వైకుంఠ ఏకాదశి అని పిలుస్తారు. ఇంతటి విశిష్టత కలిగిన రోజున కొన్ని చేసే పనులు, చేయకూడని పనులు ఉంటాయి. వాటి గురించి మాట్లాడుకుందాం. ఈ రోజున బియ్యంతో చేసిన పదార్థాలు తినకూడదు. ఉపవాసం ఆచరించి పాలు, పండ్లు, నీరు మాత్రమే తీసుకోవాలి. అలాగే మాంసాహారం, మద్యపానం వంటి వాటిని సేకరించకూడదు. ఈరోజు బ్రహ్మచర్యం పాటించాలి. పగలు నిద్రపోకూడదు. రాత్రి మహావిష్ణువు నామస్మరణ చేస్తూ జాగరణ చేయాలి. అలాగే మహావిష్ణువుకి తులసి అంటే ప్రతీతి కాబట్టి ఈరోజు తులసి ఆకులను కొయ్యకూడదు. అలాగే ఇతరులను బాధ పెట్టే పనులు కూడా చేయకూడదు. అది ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. Thanks for watching.